Hi hello నమస్తే, welcome to our channel M S R Dairy. Friends, ఇందాక నుంచి నేనైతే వీడియో తీద్దామని ట్రై చేస్తున్నాను, కానీ చేతిలో ఉన్న టెంక్ అయితే ఎక్కడ కింద పడుతుందని కొంచెం టెన్షన్ అయితే ఉంది, భయం అయితే ఉంది. సో కింద పెట్టి తీసినాను. మొత్తానికి కింద పెట్టి తీసినా కానీ మనం ఫుల్గా రాము కదా. సో వీడియో తీయడానికి అయితే ఎవరైతే రాలేదు ఇంకా మనకు. మన వర్కర్ని అయితే పిలిచాను, రమ్మని చెప్పాను. సో వస్తున్నానని చెప్పాడు. సో అలోపు నేను కూడా చిన్న వీడియో అంటే వీడియో తీద్దామని ట్రై చేస్తాను, కానీ మన నేనున్న వీడియో అయితే రాదు కదా, మామూలుగా ప్లెయిన్ వీడియో అయితే వస్తుంది. సో మొత్తానికైతే వచ్చిండు, చూద్దాం. ఇగో మేమైతే ఈరోజు అయితే మనం సూపర్ నేపియర్కి అయితే యూరియా అయితే చల్లుతున్నామండి. అంటే యూరియా చల్లుతున్నాము. అసలు యూరియా ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, ఈ టైంలో మనం యూరియా చల్లితే మన ఈ సూపర్ నేపియర్కి గ్రో అయిద్దా కాదా అనే ఒక పాయింట్ అయితే చెప్పదలుచుకున్నానండి. అసలు ఈ టైంలో యూరియా వేయడం కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ టైంలో యూరియా అంటే మెయిన్ ఈ చలి వాతావరణంలో ఎంత మందు వేసినా కానీ మనకైతే పెరగదు. నేనైతే ఇది రెండో దమ్ రెండో దమ్ అండి చల్లడము. ఫస్ట్ టైం ఆల్రెడీ ఒక దమ్ము వేసినాను, స్టార్టింగ్ స్టేజ్లో వేసినాను. అది వేసి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర మనకు పదిహేను రోజులే ఏమో అవుతుంది. ఇది రెండోసారి వేసినాను, అయినా కానీ కొంచెం ఇంకా లేవలేదు గడ్డి. అసలు నేను చెప్పదలిచిన పాయింట్ ఏంటంటే, శీతాకాలం ఈ చలికాలంలో ఏంటంటే గడ్డి అనేది పెరగదు. సో పెరగ పెరగడం పెరగకపోవడం వల్ల మన డైరీ డైరీ ఫామ్లకి అయితే గడ్డి కొంచెం షార్టేజ్ ఉంటుంది ఈ టైంలో. అందుకనే నేను ఏం చేసిన, ఎందుకంటే ఇది ముందుగానే మనం ఈ శీతాకాలం వచ్చే టైం కల్లా మనకు పెరిగే గడ్డి ఎక్కువ ఉండేటట్టుగా చూసుకోవాలి. పెరిగే గడ్డి అంటే I mean కోతకొచ్చే గడ్డి ఎక్కువ ఉండాలి ఈ టైంలో. శీతాకాలం టైంలో కోతకొచ్చే గడ్డి ఎక్కువ ఉంటే మనకు ఈ రైతులకు కానీ డైరీ ఫామ్ రైతులకు కానీ కొంచెం ఏంది గడ్డి అనేది షార్టేజ్ కాకుండా ఉంటుంది. నేను చెప్పే పాయింట్ అంటే అదే అండి. సో వీడియో ఉద్దేశం కూడా నేను చెప్పదలుచుకుంది కూడా ఇదే అండి. శీతాకాలం వచ్చేసరికి మనకు రైతులకు గడ్డి మాత్రం తక్కువ అవుతుంది, ఎందుకంటే చలి వాతావరణానికి గడ్డి అనేది పెరగదు. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video.